మందార పువ్వు టీ తాగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన ప్రముఖ నటి నయనతారపై ఓ వైద్యుడు విరుచుకుపడ్డాడు. ఆ వైద్యుడు మరెవరో కాదు, ఇటీవల సమంతను విమర్శించిన డాక్టరే. The liver డాక్టర్ అనే ఎక్స్ ఖాతాలో ఆయన పోస్ట్ పెట్టారు. మందార పువ్వుపై ఆమె తనకున్న ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్ల ఫాలోవర్లను తప్పుదోవ పట్టిస్తోంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల సమంత తన ఫాలోవర్లను తప్పుదారి పట్టించిన దానికంటే రెండు రెట్లు ఎక్కువగా నయనతార పనిచేస్తోందని మండిపడ్డారు. మందార పువ్వు టీ బాగుంటుందని చెప్పి వదిలేసి ఉంటే అయిపోయేదని, కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు చెప్పి తన మిడిమిడి జ్ఞానాన్ని జనాలకు కూడా పంచుతున్నారని ఫైర్ అయ్యారు. మందార పువ్వు diabetes, high B P, acne, anti bacterial అంటూ నయనతార చెప్తున్నారని, ఆమె చెప్పిన వాటికి ప్రూఫ్స్ లేవని పేర్కొంటూ నయనతార పోస్ట్ ఫోటోల్ని షేర్ చేశారు. వైద్యుడి విమర్శలపై స్పందించిన నయనతార, తెలివి తక్కువ వారితో వాదించవద్దు, ఆ విధంగా మిమ్మల్ని వారి స్థాయికి తీసుకెళ్లి ఓడిస్తారు. కానీ అమెరికన్ రచయిత మార్క్ ట్వైన్ సూక్తిని షేర్ చేశారు. అయితే ఇందులో నేరుగా వైద్యుణ్ణి ప్రస్తావించినప్పటికీ ఆయనను ఉద్దేశించే నయన్ ఈ వ్యాఖ్యలు చేసిందని అంటున్నారు. కాగా ఇటీవల నయన్ తనకు మందార పువ్వు టీ అంటే చాలా ఇష్టమని తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అంతేకాదు, మందార పువ్వు టీ తాగితే ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుందని, దీనిని ఆయుర్వేదంలోనూ చాలా కాలంగా ఉపయోగిస్తున్నారని తెలిపారు. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు మధుమేహం, అధిక కొలెస్ట్రాల్, అధిక రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులను దూరంగా ఉంచుతుంది. శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి మొటిమలను నివారిస్తుంది. మందారంలో విటమిన్లు సమృద్ధిగా ఉన్నాయి. రోగనిరోధక శక్తిని సమతుల్యంగా ఉంచుతుంది. సీజనల్ ఇన్ఫెక్షన్స్, అనారోగ్యం నుంచి రక్షించే యాంటీబ్యాక్టీరియల్ ఇది. కాబట్టి ఈ టీ తాగండి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి అని నయనతార సుదీర్ఘ పోస్ట్ పెట్టారు.